హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురుచూస్తున్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ఆర్థిక సహాయ కార్యక్రమం ఆడబిడ్డ నిధి పథకం అండి. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యాల నుండి వచ్చిన మహిళలకు మరి యొక్క పథకం ద్వారా 18 సంవత్సరముల నుండి 59 సంవత్సరాల లోపు వయసు గల మహిళలందరికీ, అర్హత గల మహిళలందరికీ కూడా నెలవారీ ఖర్చుల కింద ₹1500 అకౌంట్లలోకి జమ చేస్తాము, వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి డైరెక్ట్గా జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలోని మహిళల సామాజిక ఆర్థిక పరిస్థితులను పెంచడానికి, వారి స్వాతంత్ర్యాన్ని పెంపొందించడానికి మరియు వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం కోసం ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకి ఏపీలో క్యాబినెట్లో సమావేశాలు జరుగుతూ ఉన్నాయండి. ఈ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి ఈ యొక్క పథకాన్ని అమలుపైన మరి నిర్ణయాలు తీసుకోవడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 పథకాలను తీసుకురావడం అయితే జరిగింది. ఈ సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకాలను కూడా ఆల్రెడీ ప్రారంభించడం అయితే జరిగింది. మరి మహిళలను ఉద్దేశించి మరి ఫ్రీ గ్యాస్ కానివ్వండి, తల్లికి వందనం పథకాన్ని కానివ్వండి, చాలా దిగ్విజయంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేసి అర్హత ఉన్న ప్రతి మహిళ అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం కూడా జరిగిందండి. మరి ఎవరైతే పేద అలాగే వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలు కానివ్వండి, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు కానివ్వండి, వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి అర్హులుగా చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి కొన్ని విధి విధానాలు, కొన్ని అర్హతలను కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే ఈ పథకం కోసం అప్లై చేసుకుంటున్నారో వారికి ఈ అర్హతలు ఉంటే కనుక తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేవి మీ యొక్క అకౌంట్లో పట్టడం అయితే జరుగుతుంది. అయితే దీనికి మీరు చేయవలసిన పనులు అయితే కొన్ని ఉంటాయండి. మరి అవేంటో డీటెయిల్గా తెలుసుకుందాము. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వయసు ఒకసారి మనం చూసుకుంటే 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపు వయసు ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు అనమాట. ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని గృహిణులను దృష్టిలో ఉంచుకొని తీసుకొచ్చిన పథకం అండి. వారి యొక్క ఇంటి అవసరాల నిమిత్తం, ఇంటి ఖర్చుల నిమిత్తం ఎంతో కొంత ఊరటగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. 18 సంవత్సరములు దాటి ఎవరైతే వివాహితులైన మహిళలు ఉన్నారో వారు ఈ యొక్క పథకానికి అర్హులు. అదేవిధంగా ఈ పథకం సమాజంలోని ఆర్థికంగా బలహీన వర్గాల మహిళలను లక్ష్యంగా చేసుకుని అణగారిన లేదా గ్రామీణ వర్గాలకు చెందిన మహిళలకు ప్రాధాన్యత అయితే ఇవ్వబడుతుంది. దీనికి సంబంధించి మరి దరఖాస్తు చేసుకోవాలి అంటే కనుక దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివసిస్తూ ఉండాలన్నమాట. మరి ఆదాయం కూడా తక్కువ ఆదాయం ఉండాలంటే తక్కువ ఆదాయం ఉన్న మహిళల కోసం ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు కాబట్టి వారి ఆర్థిక స్థితిని ధృవీకరించడానికి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారనమాట. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్లో ఉన్న బ్యాంకు ఖాతా, అంటే వాడుకలో ఉన్న బ్యాంకు ఖాతాను ఉంచుకోవాలండి. చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కానీ అవి సరిగా వాడక, సరిగా వాటిలో ట్రాన్సాక్షన్ అవి సరిగ్గా చేయకపోయినా కానీ బ్యాంక్ అకౌంట్ అనేది డీయాక్టివేట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా, వాడుతున్నారా, లేకపోతే మరి దాంట్లో డబ్బులు వేయడం తీయడం అలాంటివి చేస్తున్నారా లేదా అని చెప్పి ఒకసారి మీరు గమనించండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI linking చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంటు సరిగా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకోవాలి. ఈ పథకం మహిళలకు తమ సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవడంలో మద్దతు ఇవ్వడానికి తీసుకొచ్చిన అతి ముఖ్యమైన పథకం. ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహించడం మరియు మహిళల్లో పేదరికాన్ని తగ్గించడం అనే లక్ష్యాలకు అనుగుణంగా తీసుకురాబడిందండి ఈ పథకము. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దరఖాస్తుకి అవసరమైన పత్రాలు మనం ఒకసారి చూసుకుంటే కనుక మీ దగ్గర పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక 2 దగ్గర పెట్టుకోవాలండి. అదేవిధంగా Aadhaar card, PAN card, mobile number, మరి address proof, ration card, income certificate, caste certificate, మీ యొక్క బ్యాంకు ఖాతా వివరాలు, వీటన్నిటి కూడా రెండు రెండు జిరాక్సులు చొప్పున మీరు సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే మరి మనకి ఆల్రెడీ క్యాబినెట్లో సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ పథకానికి సంబంధించి అధికారికంగా మరి త్వరలోనే ఆదేశాలు అయితే రాబోతున్నాయండి. మరి ఆగస్టులో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేయడం అయితే స్టార్ట్ చేసిందనమాట. మీరు దగ్గరకు వచ్చిన తర్వాత టెన్షన్ పడే కన్నా ముందుగానే ఇవన్నీ మీరు సిద్ధం చేసి పెట్టుకోవటం వల్ల ఎప్పుడైతే మనకి దరఖాస్తుల కోసం ఆహ్వానం పలుకుతారో అప్పుడు వెంటనే మనం దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈలోపుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయ్యిందా లేదా, మరి మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోవాలి. అవసరమైన వివరాలను నమోదు చేసి మీ Aadhaar card, ration card, income certificate మొదలైన పత్రాలను స్కాన్ చేసిన కాపీలను మీరు సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఆ దరఖాస్తు చేయమన్నప్పుడు వెంటనే చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ని అయితే ఇంకా మనకి చెప్పలేదన్నమాట. వెబ్సైట్ చెప్తే మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేకపోతే కనుక మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలు దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ పథకానికి సంబంధించి అధికారికంగా మరి డేట్ రాగానే మరి సచివాలయ ఉద్యోగస్తులే మీ ఇంటి వద్దకు వచ్చి మీకు ద్వారా ఈ యొక్క పథకానికి అప్లై చేయించడం అయితే జరుగుతుంది. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లో ఉన్న వారికే డబ్బులు వస్తాయా అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. పర్టికులర్గా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండవలసిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కనుక దాన్ని వాడుకోండి, లేదా బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ మీరు ఆ అకౌంట్ను కూడా ఇచ్చుకోవచ్చు. ప్రత్యేకించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయవలసిన అవసరం అయితే లేదు.
అదేవిధంగా ఇంతవరకు కూడా మీకు ఒకవేళ బ్యాంక్ అకౌంట్ లేనట్టయితే అప్పుడు వెళ్ళి మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి డబ్బులు తక్కువ అవుతాయి. అదే బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే 1000 రూపాయల వరకు మరి మనం దాంట్లో సేవింగ్స్ లాగా ఉంచుకోవాలి. పోస్ట్ ఆఫీస్లో అయితే మనకి 200 300లతో కూడా అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఇస్తారు. ఇది ఒక్కటే రీజన్ అండి. మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా మీరు యొక్క పథకానికి ఇచ్చుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా ఇచ్చుకోవచ్చు. ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదండి. మరి పర్టికులర్గా పలానా బ్యాంకే ఇవ్వాలా అని చెప్పి అని అడుగుతూ ఉన్నారు. మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ మంచిగా యాక్టివ్లో ఉన్న అకౌంట్ అయితే సరిపోతుందన్నమాట. ఆ అకౌంట్ మీరు ఇచ్చుకుంటే సరిపోతుంది. మరి దీని గురించి చాలామంది ఆందోళన చెంది పోస్ట్ ఆఫీసుల చుట్టూ క్యూలు కొడుతున్నారండి. అంత అవసరమైతే ఏమీ లేదన్నమాట. కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీ వీలుని బట్టి బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అదేవిధంగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నాము మేము, మరి మా పెన్షన్ తీసుకునే వాళ్ళకి, అలాగే ఆశా వర్కర్లకి, మరి అంగన్వాడీ కార్యకర్తలకి ఈ యొక్క పథకం ద్వారా మేము అప్లై చేసుకోవచ్చా? తల్లికి వందనం పథకాన్ని మేము తీసుకున్నాము ఆల్రెడీ, మరి మాకు మళ్ళీ ఈ డబ్బులు కూడా వస్తాయా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా కనుక మనం చూసుకుంటే తల్లికి వందనం పథకం అనేది పిల్లల యొక్క చదువు కోసం ఇచ్చింది కాబట్టి తల్లికి వందనం అప్లై చేసుకున్న మహిళలకు కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అప్లై చేసుకోవచ్చు. వారికి కూడా డబ్బులు అనేవి వస్తాయి. తల్లికి వందనం డబ్బులు వచ్చాయి కదా, ఆడబిడ్డ నిధి పథకం రాదని మీరు ఎక్కడ టెన్షన్ పడవలసిన పని లేదు. తల్లికి వందనం డబ్బులు ఎవరికి ఇచ్చారు? మన పిల్లల యొక్క చదువుకు నిమిత్తం ఇచ్చారు. ఇది కేవలం ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది కేవలం ఆడబిడ్డలకి ఇస్తుంది కాబట్టి తల్లికి వందనం వచ్చే వాళ్ళకు కూడా ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది. అదేవిధంగా వృద్ధాప్య పింఛన్ తీసుకునే వారికి యొక్క పథకం రాదండి. ఎందుకంటే 60 సంవత్సరములు దాటిన తర్వాత వృద్ధాప్య పింఛన్ ఇస్తారు కాబట్టి వృద్ధాప్య పింఛన్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వారికి మాత్రం రాదు. మిగిలిన పింఛన్స్ అంటే ఒంటరి మహిళలు కానివ్వండి, అదేవిధంగా వితంతు పింఛన్స్ కానివ్వండి, అలాంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయన్నమాట. ఇందులో మీరు టెన్షన్ పడవలసిన పని లేదండి. మరి ఎక్కువ వయసు ఉన్న వారికి పథకం వర్తించదు కాబట్టి 59 సంవత్సరాల లోపుగా ఉండి మీరు వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, ఇంకా చేనేత కార్మికులు, అలాగే ఇంకా రకరకాల 24 కేటగిరీలకు సంబంధించి పెన్షన్ ఇస్తున్నారు కదా, అలాంటి పెన్షన్స్ తీసుకునే వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆశా వర్కర్లకి, అంగన్వాడీ కార్యకర్తలకి డబ్బులు ఇస్తారా లేదా అని చెప్పని అడుగుతున్నారు. ఎవరికైతే 10,000 లోపుగా జీతం ఉంటుందో అలాంటి వారికి వస్తుందండి. 10,000 జీతం పైన ఉన్న వారికి మాత్రం ఈ యొక్క పథకం నుంచి లబ్ధి అనేది చేకూరదనమాట. ఈ విషయాన్ని అందరూ గమనించండి. దీంతో పాటుగా ముఖ్యమైన ఇంకొక విషయం ఏంటంటే కనుక ఈ పథకానికి కూడా సూపర్ 6 వెరిఫికేషన్ అనేది ఉంటుంది. గత ప్రభుత్వంలో కూడా సూపర్ 6 వెరిఫికేషన్ వల్ల చాలామంది పథకాలు అయితే కోల్పోయారు. అంటే కారు ఉండడం వల్ల కూడా చాలామందికి తల్లికి వందనం పథకం కానీ, అమ్మఒడి పథకం కానివ్వండి, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, చాలా రకాల పథకాలు రాలేదు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఈ యొక్క 6 దశల ధృవీకరణ కూడా పరిగణలోకి తీసుకుంటుందన్నమాట. అంటే మీకు 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ఈ పథకం రాదు, మీకు కారు ఉన్నా రాదు, మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా రాదు. అదేవిధంగా వ్యవసాయ భూమి 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నా రాదు. అదేవిధంగా మీ ఆదాయము పల్లెటూర్లలో అయితే 12,000, పల్లెటూర్లలో అయితే 10,000, పట్టణాల్లో అయితే 12,000 దాటినా కానీ మించినా కానీ ఈ యొక్క పథకం అనేది రాదనమాట. 6 దశల ధృవీకరణ అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకుంటుంది. చాలామందికి తల్లికి వందనం పథకం కూడా ఈ యొక్క 6 దశల ధృవీకరణ వల్ల చాలామందికి అర్హత లేక డబ్బులు అనేవి అకౌంట్లోకి రాలేదండి. రాని వారికి ఇంకా రానట్టే అనమాట. చాలామంది చాలా రకాల వీడియోస్లో చెప్తూ ఉన్నారు, మీరు ఇలా చేసుకుంటే వస్తాయి, అలా చేసుకుంటే వస్తాయని. అలాంటిది అసలు రాదండి. తల్లికి వందనం పథకం అసలు ఏదైనా ఒక పథకం రాకపోతే మిగిలిన ఏ పథకాలు కూడా రావు. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. ఫస్ట్ తర్వాత మీరు అప్లై చేసుకుని తర్వాత రాకపోయి చాలా అప్పుడు బాధపడే కన్నా ముందుగానే మీరు మీకు అన్ని రకాల అర్హతలు మాకున్నాయి, మరి మాకు వస్తాయి అనుకుంటేనే పక్కాగా మీరు అప్లై చేసుకోండి. కంపల్సరీగా 6 దశల ధృవీకరణ అనేది గవర్నమెంట్ అనేది పరిగణలోకి తీసుకుంటుందండి. దీనిలో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక కరెంటు బిల్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు పైన ఎవరైతే కాలుస్తారో వారికి కూడా ఈ యొక్క పథకం అనేది రాదు. ఎందుకంటే ఇప్పుడు మనకి గడిచిన కాలం అంతా వేసవికాలం కాబట్టి చాలామందికి 300 యూనిట్ల కన్నా కరెంటు ఎక్కువగానే వస్తుందండి. మరి వేసవికాలంలో అన్ని రకాల మరి కరెంటుకి సంబంధించినవన్నీ వస్తువులు మనం వాడుతూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా కరెంటు బిల్లు అనేది పెరుగుతుంది. దీనివల్ల కూడా చాలామంది తల్లికి వందనం కానివ్వండి, మిగిలిన పథకాలు కానివ్వండి, మరి గవర్నమెంట్ వారు అప్లై చేసిన పథకాలు చాలామందికి రాలేదు. కాబట్టి మీకు కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చినా మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాదు. మీరు లైన్మెన్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ వారు కూడా చేసేది ఏముండదండి. ఒక నెలది కాదు, 6 నెలల హిస్టరీ అనేది తీసుకుంటారు. గడిచిన 6 నెలల కాలంలో 300 యూనిట్లు ఏ నెలలో అయినా దాటిందనుకోండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఈ యొక్క పథకాల నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించండి. ఈ యొక్క పథకానికి, ఆడబిడ్డ నిధి పథకానికి ముఖ్యంగా మనం చూసుకుంటే ఎవరైతే వెనుకబడిన కులాలకి సంబంధించిన మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ముందుగా ప్రాధాన్యత అయితే ఇవ్వబడుతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందండి. ఓసీ మహిళలకు సంబంధించి మరి వస్తుందా రాదా అని చెప్పేసి ఇంకా మరి దీనిపైన క్లారిటీ అనేది రావాల్సిందనమాట. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఓసీ వాళ్ళకి సపరేట్గా ఇంకొక పథకం ఉంటుంది, గృహిణి అనే పథకం ద్వారా డబ్బులు వేస్తారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి దీనిపైన ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే రాలేదన్నమాట. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి Latest updates ఇవన్నమాట. నేను చెప్పినట్టుగా మీరు మీ అకౌంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకొని ఈ జిరాక్స్లన్నీ నేను చెప్పినటువంటి మరి అర్హత ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోవటం వల్ల ఎప్పుడైతే మీకు అధికారికంగా ప్రకటన వస్తుందో అప్పుడు మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే వస్తుందన్నమాట. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు రూపంలో తెలియజేస్తానండి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.